Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు అయితే పండగలప్పుడు ఈజీగా చేసుకునే పరమాన్నం రెసిపీని చూద్దాం. ఒక్కసారి ఈ కొలతలతో చేసి చూడండి. పరమాన్నం పాలు విరిగిపోకుండా చాలా అంటే చాలా రుచిగా తినే కొద్దీ తినాలనిపించేలా ఉంటుంది. మరి కమ్మనైన ఈ బెల్ల పరమాన్నం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. పరమాన్నం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక అరకప్పు బియ్యాన్ని తీసుకుంటున్నానండి నేను. ఈ బియ్యంతో పాటుగా రెండు టేబుల్ స్పూన్ల దాకా పెసరపప్పును వేసుకోవాలి. వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఆ నీళ్లు వంపేసుకొని అరకప్పు నీళ్లు పోసి గంట పాటు నానబెట్టుకోవాలండి. అరగంట తర్వాత చూడండి, చక్కగా నానిపోయాయి పప్పు. ఇలా నానబెట్టుకుంటే అన్నం చక్కగా ఉడుకుతుంది, త్వరగా కూడా ఉడుకుతుందండి. తరువాత స్టవ్ పైన అడుగుమందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని రెండు కప్పుల చిక్కటి పాలు పోసుకోవాలి. చిక్కటి పాలు అయితే పరమాన్నం రుచిగా ఉంటుందండి. ఈ పాలతో పాటు ఒక కప్పు నీళ్లు కూడా పోసేసి ఈ పాలని ఒక పొంగు వచ్చే అంతవరకు కాగనివ్వాలి. ఈ పాలు కాగేలోపు స్టవ్ పై మరొక గిన్నెను పెట్టుకొని ఒక కప్పు తురిమిన బెల్లం, అరకప్పు నీళ్లు పోసి ఈ బెల్లాన్ని కరిగించుకోవాలండి. ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఉడికించుకొని ఎటువంటి పాకం అవసరం లేదండి. ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం సిరప్ను పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈలోపు పాలు కూడా కాగిపోయాయి. చూడండి, చక్కగా పొంగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న బియ్యం నీళ్లతో సహా వేసుకోండి. వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి, పాలు చేతి మీద పడతాయి, నిదానంగా వేసుకోవాలి. ఈ బియ్యం వేసి ఒకసారి కలిపేసుకొని ఫ్లేమ్ని లోటు మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని ఎక్కువ పెట్టేశారంటే అన్నం సరిగ్గా ఉడకదు. లో మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడు పరమాన్నం చక్కగా ఉడుకుతుందండి. మీరు కావాలంటే మూత పెట్టేసుకోవచ్చు. మూత కొంచెం పక్కకు పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, మరి మూత పూర్తిగా పెట్టేశారంటే పాలు పొంగిపోతాయి. చూడండి, ఈ విధంగా కొంచెం పక్కకు పెట్టి ఉడికించుకోవాలి. అన్నం కొంచెం దగ్గర పడిన తర్వాత ఫ్లేమ్ని కంప్లీట్గా లోలో పెట్టి ఉడికించుకోవాలండి. లేదంటే అడుగు పట్టేసుకుంటుంది. మధ్య మధ్యలో అన్నం ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటూ ఉండాలి. నాకైతే అన్నం చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన బెల్లం సిరప్ను ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లం సిరప్ వేసేటప్పుడు స్టవ్ ఖచ్చితంగా ఆఫ్లో ఉండాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన బెల్లం సిరప్ను వేస్తే పరమాన్నం పాలు విరిగిపోకుండా చక్కగా వస్తుంది. ఇందులోనే రెండు మూడు యాలకులు మెత్తగా దంచి వేసుకోండి. ఇప్పుడు ఒక చిటికెడు పచ్చకర్పూరం ఈ విధంగా పొడి చేసుకొని వేసుకోవాలి. తినే కర్పూరం అంటారు కదండి, లడ్డూలో వేసుకుంటాం కదా.
అది ఒక చిటికెడు వేసుకుంటే అచ్చం మనకి గుడిలో ప్రసాదంలా వస్తుందండి. అంతా ఒకసారి ఈ బెల్లం సిరప్ అంతా కూడా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలిపి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఈ బెల్లం సిరప్లో అన్నాన్ని ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరొక పక్కన స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి కొంచెం వేడైన తర్వాత ముందు ఎండు కొబ్బరి ముక్కలు కానీ పచ్చి కొబ్బరి ముక్కలైనా కట్ చేసి వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొన్ని జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసి వేయించుకోవాలండి. నేను ఇక్కడ కిస్మిస్లు వేయట్లేదండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇలా ఫ్రై అయిన జీడిపప్పు కొబ్బరిని ఉడికించుకున్న పరమాన్నంలోకి వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, నోరూరించే బెల్ల పరమాన్నం రెడీ అయిపోయింది. తినే ముందు పైనుంచి మరి కొంచెం నెయ్యి వేసుకొని తింటే రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. ఈసారి పండక్కి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.